Audio Jungle. Audio Jungle.
నా పేరు ప్రశాంత్ రిపిక. నేను National Society for Human Rights state working president లాగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ సమావేశానికి కారణం, కుందూరు మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి గత ఐదు సంవత్సరాల నుండి ప్రజలను మోసం చేస్తూ, గవర్నమెంట్ని మోసం చేస్తూ, కొన్ని వందల కోట్లు ఇల్లీగల్గా సంపాదించి ఒకే ల్యాండ్ ముగ్గురికి అగ్రిమెంట్ చేసి, ముగ్గురు దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసి, ఆ అమౌంట్ రొటేట్ చేసి గత ఐదు సంవత్సరాల నుంచి అప్రాక్సిమేట్లీ ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ ప్రాపర్టీ వరకు కొనుగోలు చేయడం జరిగింది. ఆయన గత ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మనం క్యాల్కులేట్ చేసుకుంటే పది నుంచి వెళ్ళి ఇరవై ఐదు లక్షల వరకు మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయడం జరిగింది. దీని పరంగా మనం అన్ని క్యాల్కులేట్ చేసుకుంటే ఇటు గవర్నమెంట్ని ఇటు ప్రజలను మోసం చేస్తూ ఆయన ప్రాపర్టీ సంపాదించుకుంటూ ఆయన జల్సా లైఫ్ను అనుభవిస్తున్నాడని. ఇంకోటి, మాకు వచ్చిన కంప్లైంట్ ప్రకారం మనము సిపి గారిని కూడా కలవడం జరిగింది. సిపి గారికి కూడా కరెక్ట్ మనం ఇచ్చి ఫైల్ ఇచ్చి ఒక అప్రాక్సిమేట్లీ ఒక టూ మంత్స్ అవుతుంది. బట్ ఎలాంటి అక్కడ నుండి రియాక్షన్ అనేది యాక్షన్ కానీ ఎలాంటిది ఇనిషియేషన్ కాలేదు. మేము చాలా తిరగడం జరిగింది. ఏసీపీ గారి చుట్టూ కానీ సిఐ గారి చుట్టూ కానీ చాలా తిరగడం జరిగింది. అక్కడ కూడా మాకు ఎలాంటి లాభం జరగలేదు. ఇంకా ఇతనిపై income tax department and police department ఆయన ప్రాపర్టీస్ అన్ని అటాచ్ చేస్తూ ఆయనకు హైదరాబాద్లో అప్రాక్సిమేట్లీ ఒక పదకొండు విల్లాస్, ఒక్కొక్క విల్లా కాస్ట్ వచ్చేసి మూడు నుంచి ఐదు కోట్ల వాల్యూ చేస్తుంది. అండ్ అప్రాక్సిమేట్లీ ఒక కొన్ని వందల ఎకరాలు చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఒక వందల ఎకరాలు కొనుగోలు చేయడం జరిగింది. ఇవన్నీ ప్రాపర్టీస్ గవర్నమెంట్ అటాచ్ చేసి బాధితులందరికీ సెటిల్ చేయాలని మా సంస్థ నుంచి వెళ్ళి మేము కోరుకుంటున్నామండి. Thank you so much. బాధితులు వచ్చేసి ఒక రెండు వందల మంది ఎబో ఉంటారండి బాధితులు. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు బాధితులు ఉన్నారు, కొల్లు దుర్గా ప్రసాద్ గారు అండ్ ఇనుముల సురేందర్ రెడ్డి గారు, ఈఎస్ఆర్ ప్రాజెక్ట్స్ ఎండీస్ వాళ్ళిద్దరు. వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి పదకొండు కోట్ల యాభై లక్షలు తీసుకొని మళ్ళీ అదే ల్యాండ్ సువర్ణ భూమి అనే వెంచర్ శ్రీధర్కి అదే ఆయన దగ్గర ఇరవై కోట్లు కలెక్ట్ చేసి వీళ్ళ దగ్గర పదకొండున్నర కోట్లు కలెక్ట్ చేసి ఒకటే ల్యాండ్ని ఇద్దరికి అగ్రిమెంట్ చేసి ఇప్పుడు దాన్ని డిస్ప్యూట్లో పెట్టి ఆ ముప్పై కోట్లని రొటేషన్ చేసి దగ్గర దగ్గర దాన్ని ఒక అరవై కోట్లు చేశాడండి మూడు సంవత్సరాలలో. చీటింగ్ చేసి ఇద్దరిని చీటింగ్ చేసి అరవై కోట్లు చేశాడు అనమాట. ఆయన వ్యవహారమే ఇది అనమాట. ఒక ల్యాండ్ మల్టిపుల్ అగ్రిమెంట్ చేసేసి చీటింగ్ చేస్తూ దాన్ని మల్టిప్లై చేసుకుని ఆయన ప్రాపర్టీస్ పెంచుకుంటూ పోతా ఉన్నాడు అనమాట. దాని పరంగా మనం పదకొండు క్రిమినల్ కేసెస్ ఉన్నాయి చూడండి మహేశ్వర్ రెడ్డి పేరు మీద అప్రాక్సిమేట్లీ పదకొండు criminal cases different different police స్టేషన్లో ప్రతి ఎవిడెన్స్ ఉందండి, ఇచ్చిన అగ్రిమెంట్ ప్రతిదానికి ఉంది. దీని పరంగా గవర్నమెంట్ తక్షణమే ఇతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని మా National Society for Human Rights నుంచి కోరుతున్నామండి. సిఐ గారిని కలిసాము, సిపి గారిని కలిసాము, కానీ అక్కడి నుండి మాకు ఎలాంటి న్యాయం జరగలేదు, స్పందన లేదు. సిపి గారిని కూడా కలిసామండి. సిపి గారు డీసీపీ గారు అటెండ్ చేశారు, డీసీపీ గారు ఏసీపీ గారు అటెండ్ చేశారు. మేము గత రెండు నెలల నుంచి వాళ్ళ చుట్టూ తిరుగుతున్నా కానీ ఎలాంటి లాభం లేకుండా పోయింది.
కావున మేము ఈరోజు మీడియా ముందుకు వచ్చి వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ లాడ్జ్ చేయడం వల్ల మేము మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీనిపై కఠిన చర్యలు తీసుకోవడానికి మీ సహాయం కావాలండి.
Maheshwar Reddy, son of late Rama Rama Ramaswamy Reddy. వీరి పర్మనెంట్ అడ్రస్ వచ్చేసేసి వెంకటాపురం విలేజ్, కర్నూలు డిస్ట్రిక్ట్. వీరు వీరు హైదరాబాద్లో స్థిరనివాసం ఏర్పరచుకున్నారు. ఆయన వ్యాపార ధోరణిలో వచ్చి ఇక్కడ స్థిరనివాసం ఏర్పరచుకోవడం జరిగింది. వీరిపైన అనేకమైనటువంటి కంప్లైంట్స్ కూడాను National Society for Human Rights అనే సంస్థకు రావడం జరిగింది. వాటిలో భాగంగా ఆయన మహేశ్వర్ రెడ్డి అనేవారు భూమి ల్యాండ్ మ్యాటర్స్లో ల్యాండ్ ల్యాండెడ్ ప్రాపర్టీ చాలా చోట్ల ఇల్లీగల్గా చేసుకునేసేసి వెంచర్స్ వేయడము, అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ చేసుకోవడము, తర్వాత multiple transactions agreement through agreements multiple transactions చేయడము, ఆ వచ్చినటువంటి అమౌంట్ను రొటేషన్ కోసం అని చెప్పేసేసి ఉపయోగించేసేసి ఫర్దర్గా ల్యాండెడ్స్ ల్యాండెడ్ ప్రాపర్టీని విస్తరించుకోవడము, ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు పాటుపడినాడు ఈయన. ఈ ఐదు సంవత్సరాల లోపల ఈ విధమైనటువంటి కార్యకలాపాలు చేసుకుంటూ భూమిని ఎక్కువ దాదాపుగా ఆయన కొన్ని వందల కేవలము కొన్ని వందల ఎకరాలు ఈ విధంగా డిఫరెంట్ ప్లేసెస్లో చేసుకోవడం జరిగింది జరిగింది. తర్వాత ఇక్కడ సుభాన్పూర్ అని చెప్పేసేసి సుభాన్పూర్ మహేశ్వరం మహేశ్వరం మండలంలో ఆయన ఇటీవలనే ఇరవై ఒక్క ఎకరా ముప్పై ఒక్క కుంటలు ముప్పై ఒక్క కుంటలు డిఫరెంట్ సర్వే నంబర్స్లో ఆయన దాదాపుగా నాలుగు వందల కోట్ల విలువ చేసేటువంటి భూమిని కొనడము, నాలుగు వందల కోట్లు ఆర్జించ పైనే ఆర్జించడము జరిగింది. కానీ ఆయన ట్యాక్స్ పేమెంట్ వచ్చేటప్పటికి కేవలం హయ్యెస్ట్ ట్యాక్స్ పేమెంట్ వచ్చేసి పది లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే. అంటే ఏమి, ఆయన ఫైల్ చేసినట్టు ట్యాక్స్ రిటర్న్స్లో తక్కువ సంపాదన చూపించి తక్కువ రిటర్న్స్ ఫైల్ చేసినాడు, తక్కువ అమౌంట్కు రిటర్న్స్ ఫైల్ చేసినాడు. సో ఒక రకంగా ఈయన మహేశ్వర్ రెడ్డి అనే ఆయన ఈ ల్యాండ్ మ్యాటర్స్ ల్యాండ్ బాగా డబ్బు చేసుకోవడం, ల్యాండ్ కొనడం ద్వారా డబ్బు చేసుకోవడమే కాకుండా పది మందిని పది మందిని మోసగించడము, పది రకాలుగా ట్రాన్సాక్షన్స్ చేయడము, సో ఇంత దుశ్చర్యలకండి పాటుపడేసేసి ఆయన ఇది కొంచెం వెలుతురు వచ్చేటప్పటికి ఆయన మీద చాలా కంప్లైంట్స్, పోలీస్ కంప్లైంట్స్ కూడా ఫైల్ చేయడం జరిగింది. ఆ పోలీస్ కంప్లైంట్స్ కూడా ఇప్పుడు ప్రస్తుతం అవన్నీ కూడాను విచారణలో జరుగుతూనే ఉన్నాయి. డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్లో అవన్నీ విచారణ జరుగుతున్నాయి. వీరు చేసినటువంటి దురాఘాతాలన్నీ కూడాను ప్రతి ఒక్కటి కూడాను అంశం అంశము పైన కూడా పోలీసు కమిషనర్ గారికి, సై సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి కూడాను పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. వారి పైన చర్య తీసుకోవడం అని చెప్పేసేసి ఆ జరుగుతుందని చెప్పేసేసి మేము కూడా ఆ తలుస్తున్నాము. కాకపోతే ఈ మహేశ్వర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎవరెవరి దగ్గర అయితే దుర్మార్గంగా డబ్బు సంపాదించినాడో వాళ్ళంతమందికి కూడా వెనక్కి ఇవ్వడము, ఆ డబ్బంతా కూడా వెనక్కి ఇవ్వడమే కాకుండా అవన్నీ కూడాను ఇల్లీగల్గా వేసినటువంటి వెంచర్స్ అన్ని క్యాన్సిల్ చేయడము, అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ అన్నీ కూడాను డెమాలిష్ చేయడము, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ తక్కువ చేసినాడు కాబట్టి, రిటర్న్స్ తక్కువ అమౌంట్కు చేసినాడు కాబట్టి దాన్ని బాగా నిశితంగా డిపార్ట్మెంట్ వాళ్ళను, ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళను విచారణ చేయించి అతని పైన తగిన కఠినమైనటువంటి చర్యను తీసుకోవాలని చెప్పేసి.
మా ఇద్దరిని కొట్టుకోండి, నా డబ్బులు నాకు వచ్చేసాయని చెప్పి ఆ ఇష్యూ సువర్ణ భూమి అతను ఎల్బీ నగర్ కోర్టులో వేస్తే ఆ కేసు పెండింగ్లో ఉంది. దీని మీద మేము రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టాము, మహేశ్వరంలో ఒక కేసు పెట్టాము. వీటన్నిటి మీద ఛార్జ్ షీట్ ఫైల్ అయ్యాయి. హెచ్ఎండిఏలో కూడా రాంగ్ అంటే డబ్బులు ఇచ్చావు మరి ఎలానో మేనేజ్ చేసి లేని భూమికి పర్మిషన్ తీసుకొని వచ్చాడు అన్నాడు. దీనివల్ల మా దగ్గర ప్లాట్లు కొన్న వంద మంది కస్టమర్స్ వాళ్ళంతా సఫర్ అవుతున్నారు, మేము సఫర్ అవుతున్నాము. ఆ తర్వాత మేము ఎంక్వైరీ చేస్తే ఏమ తెలిసిందంటే ఈ మహేశ్వర్ రెడ్డి మీద పదకొండు క్రిమినల్ కేసెస్ ఉన్నాయన్నారు. ఇతను బాధితులు హైదరాబాదు అంటే శంషాబాదు, షా షాద్ నగరు, మహేశ్వరంలో వందల మంది బాధితులు ఇత ఇతను వల్ల బాధపడ్డ వాళ్ళు, లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇతను ఏం చేస్తాడంటే ఒకే ల్యాండ్ని తీసుకొని ఫస్ట్ గ్రామ పంచాయతీ లేఅవుట్ లాగా గజాల్లో అమ్మేసి మళ్ళీ ఆ బౌండరీస్ అన్ని తీసేసి దాన్ని ఎకరాల్లో అమ్ముతాడు అన్నాడు. ఒకే ల్యాండ్ని ఇట్లా లేదు అని అంటే ఒకే ప్లాట్ని నలుగురికి ఐదుగురికి అగ్రిమెంట్ చేసి చివరికి ఒక్కళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాడు. ఇలా ఇతను మోసం చేసి కొన్ని వందల ఎకరాలు కొన్నాడు. ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఇతను కట్టట్లేదు అనేది మేము ఎంక్వైరీ చేస్తే తెలిసిందన్నాడు. ఇతని ఇతన్ని భరించలేక మేము నేషనల్ సొసైటీ ఫర్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి మేము కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళ ద్వారా అన్న మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము.
ఒక వంద మంది మినిమం ఉంటారు ఇతని విక్టిమ్స్ మాకు తెలిసిన వాళ్ళు. చాలా మంది మా ఇది మా దగ్గరకు వచ్చారు అన్నట్టు ఈ ఇతని ఇష్యూ తెలిసి. సో ఇతనికి ఇంత ముందే ఒక చెక్ బౌన్స్ కేసులో వన్ ఇయర్ రిగరస్ ఇంప్రిజన్మెంట్ పడ్డది, ఒక యాభై ఐదు లక్షల పెనాల్టీ కూడా పడ్డది. మిగతా కేసులన్నీ ఇట్లా ఎంక్వైరీలో అంటే కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఉన్నాయి. ఇతనేమో ఈ డబ్బులు పెట్టి విల్లాసు, ఎవ్రీ వీక్ గోవా వెళ్తాడు, అక్కడ క్యాసినోలు ఆడతాడు. మా దగ్గర ప్రూఫ్ రిసీట్లు కూడా ఉన్నాయి అన్నట్టు. ఒక్కొక్కసారి రెండు కోట్లు, కోటి రూపాయలు అంత లార్జ్ అమౌంట్స్లో గోవాలో ఖర్చు పెడతాడు.